Big టీవీతో గద్దర్ నరసన్న ఉన్నారు. నమస్కారం గద్దర్ నరసన్న. అంటే ఎలా చూడొచ్చు ఇప్పుడు మీ పాట జగన్ పాట అయితే మిలియన్లో వ్యూస్ వెళ్ళిపోయాయి. ఇప్పుడు రేవంత్ అన్న కూడా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పాటలు పాడారు. చంద్రబాబు నాయుడికి, తెలుగు తెలియని ఎంఐఎం కూడా పాటలు పాడారు. సో ఎలా అనిపిస్తుంది మీకు? అన్ని రాజకీయ పార్టీలకు మీ గొంతే వినిపిస్తుంది.
చాలా సంతోషం అనిపిస్తుంది అన్న. ఎందుకంటే గతంలో మనం 25 years back నుంచి సాంగ్స్ పాడుతున్నప్పటికీ 10 years back ఒక టైప్ ఆఫ్ ఒక విధంగా నేమ్ ఉంది. అంతకుముందు 10 years back అంత ఉంది. ఈ లాస్ట్ 5 years నుంచి బాగా ఫుల్ క్రేజ్ వచ్చింది అన్న. సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు రేవంత్ అన్నకు కూడా తెలంగాణలో మూడు రంగుల జెండా పాటతోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో ఉత్సాహం నింపాను. అదే మాదిరిగా తర్వాత జగన్ ఏపీ సీఎం నుంచి కూడా మా కబురు వచ్చింది, ఎట్లన్నా మాకు కూడా జగన్ అన్నకు మంచి సాంగ్ చేయాలని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు అడగడం, అప్పుడు వాళ్ళ అడిగిన సందర్భంలో కాదనకుండా జగన్ అన్నకు నేను కూడా సాంగ్ పాడడం, ఆ సాంగ్ మటుకు చాలా క్రేజీ వచ్చింది, బాగా అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు రీల్స్లో కానీ ఫోన్లో కానీ జెండాలు జత కట్టే పాట చాలా అద్భుతం. అదే మాదిరి చంద్రబాబు నాయుడు గారికి కూడా వాళ్ళు కూడా ఏపీ నుంచి అడిగారు, ఎల్లో సింగం చాలా బాగా వచ్చింది ఆ సాంగ్ కూడా. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా మంచి సాంగ్ ఉంది నాది ఇప్పుడు, బగబగ మండే భగత్ సింగ్ రా పవన్ అని ఉంది. అంటే ఈ మధ్యన ఎవరికి చూసినా మన పాట అంటే వాళ్ళు అడుగుతున్నారు, మన వాయిస్లో ఒక గమ్మత్తు ఉంటుంది అనేది.
అవును, ఆ వాయిస్లో గమ్మత్తు ఉంది. అంటే ఒక రకమైన బీఫ్ను వదులుతారు కదా మీరు, ఎండింగ్లో వస్తుంటుంది. అంటే ఇందులో ఇన్ని పాటలు పాడారు కదా, మీకు ఇందులో నచ్చిన పాట, బాగా నచ్చిన పాట, ఇష్టమైన పాట?
అట్లా ఏముండదన్న, ప్రతి పాట కూడా మనకు నచ్చిందే, అన్నీ మన బిడ్డలు లాంటివి పాటలు, ప్రతి పాట కూడా మంచిగా పాడతాము, అన్నీ ఇష్టమైన పాటలే. ఎవరికి పాడినా కూడా ప్రేమతోనే పాడతాం కదన్న, ఒక పాట బాగా ఒక పాట బాగా పాడొద్దని ఏముండదు, అందరికి కూడా అట్లే పాడాం.
అంటే గతంలో సినిమా వాళ్ళతోని పాటలు పాడించేటోళ్ళు, ఇప్పుడు nalgonda gaddar నర్సన్నే అన్ని పార్టీలకు దిక్కయిండు. అంటే అది వాస్తవం చెప్పాలంటే, ఎందుకంటే మీ వాయిస్ కానీ మీ గాత్రం కానీ హై పించ్లో లేస్తూ ఉంటుంది. సో అది యువకుల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. ఒక స్టేడియంలో కానీ ఒక బహిరంగ సభలో ఫస్ట్ మీ పాటతోనే స్టార్ట్ అవుతున్న పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డిది తాజాగా పాట పాడారు.
మూడు రంగుల జెండా సాంగ్ ఇప్పుడు ఓకే.
అంటే ఒక్కసారి ఆ పాట వినిపిస్తారా?
అంటే రేవంత్ అన్నకు సరే, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన పెట్టుకొని కార్యకర్తలను ఉత్సాహాన్ని నింపడం కోసం పిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు నేను ఆ సాంగ్ చేయాల్సి వచ్చింది. అది చరణ్ అర్జున్ సోదరుడు అద్భుతంగా రాశాడు.
ఆ తర్వాత నేను పాడడం జరిగింది. ఆ సాంగ్తోనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో నూతన ఉత్సాహం నింపినాని నేను అనుకున్నాను. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెస్ సూర్యుడు, మారేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, వీడు భూముల వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరను తరిమే వీరుడు మారేవంతన్నాం. ఈ సాంగ్ చాలా, ఎందుకంటే నేను కూడా ఈ మధ్య ముఖ్యమంత్రి గారితో 2 సభలు, ఒక 3 సభలు నేను పాల్గొన్నాను. నేను వేదిక మీదకి పోయిన తక్కువ వేదికలు వెళ్ళాను నేను, ఎందుకంటే రికార్డెడ్గా నేను ఎక్కువ బిజీ ఉంటాను కాబట్టి ఉంటాను, రికార్డెడ్గా బిజీ నేను.
అవును, బ్యాక్ ఎండ్లో ఉంటారు.
అయితే ఈ మధ్య రీసెంట్లీ ఒక సాంగ్ రిలీజ్ ఫంక్షన్లో అన్న కలవడానికి జమ్మికుంట పోయినప్పుడు కానీ, చామల కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పేసి మా జిల్లాకు సంబంధించి ముఖ్యంగా మునుగోడు కాన్స్టిట్యున్సీ నాది.
భువనగిరి.
అయితే మా కాన్స్టిట్యున్సీలో క్యాండిడేట్, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ కిరణ్ అన్న గెలుపు కోసం భువనగిరికి వెళ్ళాను. అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మినిస్టర్ గారు కానీ, మునుగోడు శాసనసభ్యులు కానీ, అదే మాదిరి నకిరేకల్లు కానీ, తుంగతుర్తి కానీ, ఆలేరు కానీ, ఇబ్రాహీంపట్నం కానీ అందరూ ఎమ్మెల్యేస్ సమక్షంలో ఒక భువనగిరిలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ సందర్భంలో మీరు వస్తే బాగుంటుందన్న అని కిరణ్ అన్న అడిగినప్పుడు నేను వెళ్ళిన అక్కడ కూడా విన్నా. నేను మూడు రంగుల జెండా సాంగ్ వింటున్నప్పుడు గుండెలు అదిరిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్తగానే డ్యాన్స్ చేస్తారు కదా, అది నేను ఎదురుగా ఉన్నప్పుడు, అది మన తెలంగాణ పులిబిడ్డ పక్కన ఉన్నప్పుడు, మరొక ఉద్యమ వీరుడు కోమటిరెడ్డి వెంకన్న ఉన్నప్పుడు, ఒక తెలంగాణ ఒక మునగాడు, ఒక మునుగోడు రాజన్న ఉన్నప్పుడు, అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా 50,000 50,000 మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవును, జోష్ జోష్ వస్తుంది కదా. అవును అవును, రాజన్న.
అందరు కూడా మన వాళ్ళు, మా జిల్లా వాళ్ళు, మా నల్గొండ బిడ్డగా, మా nalgonda gaddar నర్సన్నగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎవ్వున కేరింతలేసి ఉరకలు వేసే ఉత్సాహంతో మంచిగా ఆటపాటలతో నెమలి నాట్యమాడి కోయిల రాగం తీస్తూ చప్పట్లు విజిల్ల మోతల మధ్యన మా నర్సన్న వచ్చింది కదా అని అనుకుంటున్నప్పుడు ఆనందం పట్టలేంది. అది మా జిల్లాకు రేవంత్ అన్న రావడం, ఆ రోజు కిరణ్ అన్న గెలుపు కోసం భువనగిరికి పోవడం చాలా సంతోషం.
ఆ పాట పాడిన తర్వాత మీకు రేవంత్ రెడ్డి నుంచి వచ్చిన రెస్పాన్స్ అంటే ఇప్పుడు మూడు రంగుల జెండా బట్టి
ఎప్పుడు అంటే రెస్పాన్స్ అంటే నేను అది బాధ్యతగా భావించి చేసింది ఆ పాట అది. ఎందుకంటే రేవంత్ అన్న అప్పుడు ఫస్ట్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అప్పుడు ఆ కేసులో జైలుకి పోయినప్పుడు కానీ, అప్పుడు అంతగా నేను 2014లోనే రేవంత్ అన్నకు కొడంగల్కి వెళ్ళి నిలబడ్డప్పుడు మంచి పాటలు చేసినప్పుడు అప్పుడే చేసిన.
అప్పుడే చేశారు మీరు.
ఆ సందర్భంలో అప్పుడు అపరిచయంగా ఉండడము, అప్పుడు డిస్టర్బ్ కావడము, అక్క కూడా నర్సన్న ఇట్లా గీతక్క కూడా ఒక సాంగ్ ఏదైనా చేయాలి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అప్పుడు చేయడం జరిగింది. ఒక సాంగ్ తెలంగాణ పులిబిడ్డ అని ఒక సాంగ్ నేను చరణ్ కలిసి చేసిన. అది సంతు అని సింగర్ తమ్ముడు పాడినప్పుడు. దాని తర్వాత ఆ పరిచయం అట్లే ఉన్నప్పుడు ఇంకా అంటే కంటిన్యూగా అన్నకు అప్పుడప్పుడు కలవడం కానీ మాట్లాడడం కానీ ఎప్పుడూ మా మధ్య ఉండింది. కాంగ్రెస్ పార్టీలో పిసిసి ప్రెసిడెంట్ పదవి వస్తున్నప్పుడు, ఢిల్లీకి వెళ్ళి వస్తున్నప్పుడు గాంధీ భవన్లో మంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా కేరింతల నడువ మీటింగు అంటే స్వాగతం చెప్తున్నప్పుడు టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉత్తగా పోకుండా మనం ఏదో ఒక పాటతో పోవాలని చెప్పేసి నేను నైట్ నైట్ కావాల్సుకొని అది ఆ సాంగ్ చేయడం జరిగింది.
అంటే పాటలు మీరే రాస్తారా?
లేదు, ఈ సాంగ్ నేను పాడడం వరకే.
మీకు బ్యాక్ ఎండ్లో ఎవరన్నా రాయడం అంటే మీకు మనసులో నుంచే ఆ భావాన్ని
లేదు, నేను పాడడం వరకే. ఆ సాంగ్ మొత్తం మన చరణ్ రాసిండు.
మీ ప్రతి సాంగ్ రాసే వాళ్ళు వేరే ఉంటారా?
చరణ్ అర్జున్ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఆ సాంగ్ చరణ్ రాసిండు.
అంటే మీరు ఒక లైన్ ఇస్తారా అంటే ఈ వ్యక్తికి ఇది అనేది?
నేను లైన్ అంటే అనుకుంటాం మేము ఎట్లా ఎట్లా చేద్దాం అనుకున్నా అని.
అంటే మీకు ఒక టీం వర్క్ ఉంటుంది కదా, అంటే ఒక సినిమా తీసేటప్పుడు డైరెక్టర్లు కానీ అట్లా ఉంటారు కదా,
మీద అంటే ఏ సాంగ్ ఏ రైటర్ రాస్తే బాగుంటుంది, ఏ పాట ఎట్లా, లీడర్ ఎట్లా అంటాడు, ఆ రైటర్ ఎంత బాగా ఎవరు రాస్తారు అనేది బాగా చెక్ చేసుకుంటాం. ఉన్న రైటర్లు అందరూ కూడా, తమ్ముళ్ళు అందరూ కూడా బాగా రాస్తారు. నేను ఈ అందరూ రాసిన పాటలు పాడినా అన్నీ కూడా హిట్టయినాయి నాకు. అందరు రాసిండ్రు, ప్రతి సోదరులు చాలామంది రాసిండ్రు అక్కడ.
ప్రతిదీ కూడా.
ముఖ్యంగా మరి ముఖ్యంగా చరణ్ రాసిన పాటలు మొట్టమొదటిగా బాగా హిట్ అయినాయి. ఆ సందర్భం మూడు రంగుల జెండా కానీ, నాగమల్లి దారిలో కానీ చాలా సాంగ్స్ చరణ్ నా కాంబినేషన్లో ఇట్లున్నాయి. తర్వాత బుర్ర సతీష్ అని చెప్పేసి రైటరు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్ర రాసిండు, ఎడ్ల బండి అని ఒక సాంగ్ రాసిండు. సర్వాయి పాపన్న గురించి అంటే సమాజంలో కొంచెం సామాజిక అంశాల మీద బాగా రాస్తాడు, కొంచెం విప్లవ సాహిత్యం బాగా రాస్తాడు, అతను బాగా రాసిండు. తర్వాత మానుకోట ప్రసాద్ అని చెప్పేసి అంబేద్కర్ పాట రాసిండు సోదరుడు, చాలా బాగా రాసిండు తమ్ముడు, వాడు చాలా బాగా రాసిండు. అట్లా కొన్ని ఇట్లున్నాయి. తర్వాత ఇప్పుడు ఆజాద్ అని చెప్పేసి ఒక రైటర్ ఉన్నాడు, చాలా అద్భుతమైనటువంటి రచయిత. అతని కాంబినేషన్లో ఒక 4-5 సాంగ్స్ వచ్చినాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. తర్వాత బుల్లెట్ బండి లక్ష్మణ్ అని చెప్పేసి తమ్ముడు ఇప్పుడు నాకు జగన్కి కానీ జెండల చేత కట్టించే పాట రాశాడు. అట్లా ఏంటంటే వాళ్ళు ఊహించుకొని ఇప్పుడు నర్సన్న పాడితే ఎట్లుంటుంది, నర్సన్న వాయిస్ ఎట్లుంటుంది, నర్సన్నకి ఏ టైపు ట్యూన్లు అయితే సెట్ అవుతాయి అని చెప్పేసి మన తెలంగాణలో మరీ ముఖ్యంగా రైటర్స్ విత్ ట్యూన్తో వాళ్ళే రాసుకుంటారు పాటలు.
ట్యూన్తో వాళ్ళే రాసుకుంటారు అంటే మీ లిరిక్స్ కానీ.
ఒకటి రఫ్గా రాసి వేరే వాళ్ళు ట్యూన్ ఇచ్చి మ్యూజిక్ డైరెక్టర్ లేదు, వాళ్ళు విత్ ట్యూన్తోనే రాసుకుంటారు. అప్పుడు మనకు చెప్తారు, మనం మ్యూజిక్ డైరెక్టర్తో డిస్కస్ చేస్తాం. ఇట్లా ముగ్గురం కలిసి సమిష్టిగా ఎట్లా చేస్తే బాగుంటుందని చేసేటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు కూడా చాలా అద్భుతంగా మదీన్ కానీ, ఇప్పుడు మన కళ్యాణ్ అని అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్, మదీను, రవి కళ్యాణ్, ఇట్లా అందరు సోదరులు, అందరు సమిష్టి విజయం, అందరు కూడా నాకు బాగా సపోర్ట్ <laughs> మంచి చేస్తారు.
ఇప్పుడు.